బిడ్డలందరికీ నా వందనాలు. మరి నేను 3 నెలల నుంచి వస్త్రాలు ముడేస్తున్నాను. వాహనం కోసం ముడేసాను నేను. మరి ఎప్పుడు పాత బండి ఇచ్చేవాడు దేవుడు. మరి ఈ నెల మాత్రం మరి నాకు కొత్త బండి ఇచ్చాడు. 2 లక్షలు చేసే బండి 1,40,000కే ఇచ్చాడు దేవుడు. నాకు ఎంతో కార్యం చేశాడు.
స్తోత్రం.
మరి మొన్న ఆదివారం కాక పోయిన ఆదివారం రోజు బండి వచ్చింది. సరే ప్రార్థన చేయించుకుందాం అయ్యగారి దగ్గరికి వెళ్ళానని చర్చికి వస్తున్నానికి శనివారం నైట్ నుంచి మా చిన్న పాపకు బాగా జ్వరం. చర్చికి వెళ్తాం, హాస్పిటల్కి తీసుకెళ్ళి ఇంత జ్వరం మీద మరి పిడిసి వచ్చే అవకాశం ఉంటుంది. బాగా జ్వరం, అసలు ఎంత జ్వరం అంటే ప్రార్థన చేస్తే అయ్యగారు చెయ్యేసి ప్రార్థన చేసి తగ్గిపోతుందని నేను చెప్పాను. ఎంత విశ్వాసంతో చెప్పాను. మరి అలాగే చర్చికి తీసుకొచ్చాను నా బిడ్డని. మరి అలాగే దేవజనులు గారు మరి చెయ్యేసి ప్రార్థన చేశారు, ఎమ్మటి స్వస్థ వచ్చింది నా బిడ్డకి. మరి ఆ జ్వరం మీద హాస్పిటల్కి వెళ్తే ఏ 2,000 3,000 అయిపోయాయి. దేవుడు ఎంత కార్యం జరిగించాడు అనమాట నాకు. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించింది.
హల్లెలూయా.